నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని లేబర్ మార్కెట్లో భారతీయులు అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి తాజాగా ఒక నివేదిక విడుదలయ్యింది. మార్చి రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి కువైట్లో భారతీయులు లేబర్ మార్కెట్లో అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారు. మొత్తం ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాలలో ఐదు లక్షల డెబ్బై రెండు వేల మందికి పైగా భారతీయ కార్మికులు ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్నారని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. అలాగే భారతీయుల తర్వాత రెండవ స్థానంలో ఈజిప్టియన్ దేశానికి సంబంధించిన వారు నాలుగు లక్షల డెబ్బై వేల మందికి పైగా ఈజిప్టియన్లు కువైట్లోని లేబర్ మార్కెట్లో పనిచేస్తూ రెండవ స్థానంలో నిలిచారు. తర్వాత మనం చూసుకుంటే కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం మరియు ప్రైవేటు రంగంలో నాలుగు లక్షల యాభై వేల మందికి పైగా పనిచేస్తూ మూడవ స్థానంలో కొనసాగుతూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ దాదాపు తొంభై ఐదు శాతం మంది కువైటీ ప్రజలు ప్రభుత్వ రంగంలోనే పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు కేవలం మాకు గవర్నమెంట్ జాబే కావాలని చెబుతూ ఉన్నారు. కేవలం నాలుగు శాతం నుంచి నాలుగు నుంచి ఐదు శాతం మంది కువైటీ ప్రజలు మాత్రమే కువైట్లోని ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్నారు. అది కూడా మేనేజర్ కానీ అంతకంటే పెద్ద స్థాయి కల ఉద్యోగాలలో మాత్రమే కువైటీలు ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. ఏది ఏమైనా సరే కానీ లేబర్ మార్కెట్లో భారతీయులు అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.